Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా నేను ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా కూడా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ పదమూడవ భాగం. నువ్వు మీ ఆవిడ్ని రెండు చేతులతో ఎత్తుకుని గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయి బాబు అనగానే ఇద్దరూ షాకై నోర్లు తెరుచుకొని ఒకరినొకరు చూసుకున్నారు. సిరి గట్టిగా, బామ్మ ఎత్తుకొని తీసుకెళ్లడమేంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇది మన వంశాచారమే తల్లి. నీ మొగుడు నిన్ను కష్టసుఖాల్లో భరించగలడో లేదో తెలుసుకోవడానికే ఇదంతా. ఏంటండి తెలుసుకునేది, నేను దీనికి ఒప్పుకోను, అసలు మేమిద్దరం నిజంగా అంటూ సూర్య ఏదో చెప్పబోతుంటే కంగారుగా, ఏంటి సూర్య అలా సీరియస్ అవుతావు, బామ్మ ఏమనుకుంటుంది నువ్వు అలా మాట్లాడితే అని చెప్పింది సిరి. ఇంకెలా మాట్లాడాలి, అసలు నేను నిన్ను ఫేక్ నవ్వు నవ్వుతూ, అదే అదే నేను చెప్తాను నువ్వాగు అని సూర్యని ఆపేసి, బామ్మ ఏంటి చెప్పేది, నాకెక్కడో తేడా కొడుతుంది. వయసులో ఉన్నవాళ్ళు, పైగా ప్రేమించి నిన్న పెళ్లి చేసుకున్న వాళ్ళు, ఇలాంటి అవకాశాలు వస్తే ఎగిరి గంతేస్తారు. కానీ మీరిద్దరూ విచిత్రంగా ప్రవర్తిస్తున్నారేంటి అని డౌట్గా సిరిని మాట్లాడనివ్వకుండానే అడిగింది బామ్మ. అదేంటంటే బామ్మగారు అసలు మేము అంటూ సూర్య నిజాన్ని చెప్పబోతుంటే సిరి మధ్యలో ఆపేసి, నువ్వాగు సూర్య నేను చెప్తాను అని, బామ్మ నీకు చెప్పాను కదా, సూర్యకి ఎవరూ లేకపోయినా చాలా పద్ధతిగా పెరిగాడు. తనకి బయట ఇలా బిహేవ్ చేయడం నచ్చదు. నా మాట విని ఇదొక్కటి వదిలేయవే. అదా సంగతి అని, చూడు నాయనా, నీ ఉద్దేశంలో ఏమాత్రం తప్పులేదు, కానీ ఇది గుడి, అటు చూడు అంటూ గోపురం మీద చూపించగానే సైలెంట్గా తలదించుకున్నాడు సూర్య. ఇంత పవిత్రమైన గుళ్ళో సృష్టి కార్యాన్ని ఎందుకు చిత్రిస్తారో తెలుసా? అది లేకపోతే మనుగడ లేదు కాబట్టి. నువ్విలాంటి పిచ్చి పిచ్చి సందేహాలు పెట్టుకోకు. నువ్వెత్తుకుంటున్నది మీ ఆవిడ్నే, తన మీద నీకు అన్ని హక్కులు ఉంటాయి. మీరు చెప్పింది నిజమేనండి, కానీ నేనసలు తనకి అంటూ చెప్పబోతుంటే, ఏంటి సూర్య నువ్వు మరీను అని బామ్మ ఆయన్ని బుజ్జగించి ఒప్పించాలి, నువ్వెళ్ళు నేను చెప్తాలే అంది సిరి. సరే త్వరగా కానివ్వండి అని బామ్మ పక్కకెళ్ళగానే, ప్లీజ్ సూర్య, నువ్విలా నిజం చెప్పాలనుకుంటే నా పరిస్థితి ఏంటి చెప్పు. ఆ పనులన్నీ చేయడానికి నేనేమి నీ సొంత మొగుడిని కాదు అని కోపంగా అన్నాడు సూర్య. ప్లీజ్ సూర్య అలా అనకు, నాకు తెలిసి ఇలాంటివి ఇంకేం ఉండవు, ఇదొక్కటి చేసేయ్. అబ్బా సిరి, నీకు అర్థం కావట్లేదు, ఒకసారి గుడిని చూడు ఎంత పెద్దదో, పదకొండు సార్లంటే ఇంకేమైనా ఉందా? అదేం పర్లేదు సూర్య, కాసేపు ఎత్తుకో, వెనక్కి వెళ్ళగానే దిగేస్తాను, అప్పుడే ఇబ్బంది ఉండదు. ప్లీజ్ సూర్య, లేదంటే అడ్డంగా బుక్కైపోతా అంటూ సూర్యని ఒప్పించింది సిరి.
కోపంగా సరే అయితే పద అనడంతో అమ్మయ్యా అనుకుని, బామ్మ మేమెళ్ళి ప్రదక్షిణలు చేసొస్తాం. ఆ వెళ్ళండి అని పంతులు గారు, వీళ్ల వెని మీద నాకు నమ్మకం లేదు, కూడా మీరు కూడా వెళ్ళండి అనగానే సూర్య సిరివైపు కొరకొరా చూశాడు. ఎందుకు బామ్మ, మేం వెళ్తాంలే. ఏమోనమ్మా, పొరపాటున దింపేస్తే నీకు పంతులు గారు గుర్తు చేస్తూ ఉంటారు. చూడు బాబు సూర్య, సిరి నీ బరువు కాదు, నీ బాధ్యత, అది గుర్తుపెట్టుకో, ఎక్కడా పొరపాటు కూడా దింపకూడదు అనగానే దిగాలుగా సరేనని తలూపి సిరివైపు తిరిగి మెల్లిగా దగ్గరికొచ్చి తన నడుం చుట్టూ ఒక చెయ్యి వేసి మరొక చెయ్యి మోకాళ్ల పైన వేసి లిఫ్ట్ చేశాడు. అనాచ్ఛాదితంగా ఉన్న తన నడుముని పిడికెట్లో బిగించి పట్టుకుని నడక ప్రారంభించాడు సూర్య. అసలే తడిచుండడం వల్ల చల్లగా ఉన్న సూర్య చేతులు తన నడుముని చుట్టేయగానే ఇంకా చల్లగా అనిపించి ఒళ్లంతా బిగుసుకుపోయినట్టు అనిపించగా గట్టిగా కళ్ళు మూసుకుంది సిరి. చిత్ర విచిత్రంగా అనిపిస్తుంటే మెల్లిగా కళ్ళు తెరిచి తనకు తెలియకుండానే పూలహారంలా సూర్య మెడ చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుంది సిరి. సూర్యలో ఏదైనా మార్పు కనిపిస్తుందేమోనని ఆ భావాలని పట్టుకోవాలని తన కళ్ళల్లోకి తదేకంగా చూసింది సిరి. కానీ తన మొహంలో ఎలాంటి భావము కనిపెట్టలేకపోయిందామె. తన చేతుల్లో నలిగిపోతున్న తన పిడికెతంత నడుము ఆ స్పర్శని ఇంకా ఇంకా కావాలనుకుంటుంటే, వయసు వేడి వలుపు సంకెళ్లు వేస్తుంటే ఎందుకు తనిలా అవుతుందో తనకే అర్థం కానట్టు తన్మయత్వంతో కళ్ళు మూతలు పడుతుంటే అతడి మెడ చుట్టూ వేసిన చేతులను బిగిస్తూ తన భుజం మీద తలవాల్చింది సిరి. సిరిలో వస్తున్న మార్పు తనకి తెలుస్తున్నా దాంతో తనకి సంబంధం లేదన్నట్టుగానే ప్రదక్షిణలు చేస్తున్నాడు సూర్య. ప్రదక్షిణలు అయిపోయాక తనని దింపేసి హమ్మయ్యా అనగానే, సారీ సూర్య, అయినా నేనేమంత బరువుగా ఉండనులే అని అమాయకంగా అంది సిరి. కొట్టానంటే మొహం పగిలిపోద్ది, నీ బరువెంతో మోసిన నాకు తెలుసు, లేదంట లేదు అని కురకురా చూస్తుంటే, మందు కొట్టి ఫుల్లుగా బాడీ పెంచినట్టున్నావు, పేరుకు సన్నగా ఉన్నా దున్నపోతుల పది టన్నుల బరువున్నావు తెలుసా నీకు అని అన్నాడు సూర్య కోపంగా. ఏయ్, ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని ఏదో అనబోతుంటే, బాబు అయిపోయిందా, ఇక లోపలికి రండి అని మంగమ్మ చెప్పడంతో ఇద్దరూ ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ లోపలికెళ్లారు. తడిబట్టలతోనే పీటల మీద కూర్చుని పంతులు గారు చెప్పినట్టుగా చేస్తున్నారు ఇద్దరు. భార్యాభర్త కాకపోయినా కంకణాలు కట్టుకున్నారు. కలిసి ప్రదక్షిణలు చేశారు. ఒకరి చేతినొకరు పట్టుకుని పసుపు కుంకుమ అక్షింతలతో స్వామిని అభిషేకిస్తున్నారు. కానీ వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కారు. పంతులు గారు కలుగజేసుకుని, బాబు ఈ కుంకుమని అమ్మాయి మంగళసూత్రానికి పెట్టండి. నేనా? నేనెందుకులేండి, తనే పెట్టుకుంటుంది. అదేంటి బాబు అలా అంటావు, నువ్వే పెట్టాలి, తాళి కట్టింది నువ్వే కదా. అవునవును బామ్మ, ఆయనే కట్టాడు, నువ్వలాంటి డౌట్లేం పెట్టుకోకులే అని సూర్య ఈ ఒక్కసారికి పెట్టు అని రిక్వెస్టింగ్గా అనగడంతో పళ్ళు పటపటా నూరుతూ సరేనని బొట్టు తీసుకుని పెట్టాడు సూర్య. బాబు అలానే అమ్మాయి నుదుటికి సింధూరం పెట్టండి అనగానే ఇద్దరూ ఉలిక్కిపడ్డారు.
పెట్టు బాబు, దీంతో పూజైపోతుంది అనడంతో ఇంకేమీ చేయలేక నుదుటిదాకా చేతిని తీసుకొచ్చాడు సూర్య. కాని పెట్టడానికి మనసు రావట్లేదు. బామ్మ, అక్కడెవరో ఉన్నట్టున్నారు, ఎవరు అనగానే అందరూ అటువైపు తల తిప్పి చూశారు. ఈలోపు ఫాస్టుగా సిరి కుంకుమ తీసుకుని నుదుటి మీద పెట్టుకుంది. దాంతో హమ్మయ్య అనుకున్నారు ఇద్దరు. బాబు ఎవరూ లేరే? ఆ అవును బామ్మ, నాకెందుకు అలా అనిపించిందిలేండి అని సూర్య అనడంతో, అవునా, సరేలే బాబు, పూజ ఇక్కడితో అయిపోయింది, ఇక లేవండి. అమ్మయ్యా అనుకుని ఇద్దరూ పైకి లేస్తుంటే చాలాసేపటి నుండి కూర్చుని ఉండడం వల్ల కాళ్ళు బాగా పట్టేశాయి. సిరి ఫాస్టుగా లేవబోయి తన వల్ల అసలు కాక అలానే కిందకి పడబోతూ సూర్య చేతిని గట్టిగా పట్టుకుంది. జాగ్రత్త అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యేసి పైకి లేపాడు సూర్య. అబ్బా, కాళ్ళు పట్టుకుపోయాయి, ఇంకా ఎన్ని పూజలు చేయిస్తుందో ఏంటో ఈ ముసల్ది అనుకుంటూనే సూర్య నడిపించుకుంటూ తీసుకెళ్తుంటే మెల్లిగా నడుస్తూ ఒకచోట కూర్చుంది. సూర్య పదే పదే నాలుక తడుపుకోవడం చూసి వాటర్ ఏమన్నా తాగుతావా అని అడిగాడు. వద్దు, వేడివేడిగా కాఫీ కావాలి. ఇక్కడ కాఫీ ఎక్కడ దొరుకుతుంది, కిందకెళ్ళాక తాగుదులే అంటూనే బాటిల్తో నీళ్ళిచ్చి ప్రస్తుతానికి ఇవి తాగు అని అందిస్తుంటే, ఏంటి నాయనా మీ ఆవిడ బాధపడితే చూడలేకపోతున్నట్టున్నావు అని నవ్వుతూ వచ్చింది మంగమ్మ. అబ్బే అదేం లేదండి, నార్మల్గానే ఇచ్చాను. సరేలేండి సిరిపాప లే, పంతులు గారికి దక్షిణిచ్చి ఆశీర్వాదం తీసుకోండి అనడంతో ఆవిడ చెప్పినట్టుగా చేసి ఆశీర్వాదం తీసుకుంటుంటే దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళీ భవ అన్నంత వరకు బానే ఉంది. కాని శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అనగానే ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఒక ఫేక్ స్మైల్ ఇచ్చి, don't worry సూర్య, ఇది జస్ట్ యాక్టింగ్ మాత్రమే, ప్లీజ్ అని కళ్ళతోనే చెప్పింది సిరి. బామ్మ అయిపోయిందా, ఇంకా ఏమైనా మిగిలున్నాయా అని కోపంగా అడిగితే, ఎందుకే అంత కోపం, అన్నీ అయిపోయాయి, ఇంకొక్కటే మిగిలుంది అంటుంటే కోపంగా, ఇంకానా, ఏంటది, రండి చెప్తాను అంటూ గుడి ప్రాంగణంలోకి తీసుకెళ్లి, ఇదిగో ఈ ఉయ్యాల బొమ్మ తీసుకెళ్లి ఆ చెట్టుకు కట్టేసిరండి, సంవత్సరం తిరగకుండానే పండంటి బిడ్డ పుడతాడు, వెళ్ళండి. సిరి ఏదో ఆలోచిస్తూ, వద్దు బామ్మ, నాకిష్టం లేదు, ఈ ఒక్కటి నన్ను బలవంత పెట్టకు అని బాధగా చెప్తుంటే, అదేంటమ్మా, నిష్టగా ఇద్దరూ పూజ చేశారు, ఇదొక్కటి కూడా చేస్తే బాగుంటుంది, వెళ్ళండి అని బాబు తీసుకెళ్ళు అనడంతో సూర్య చెయ్యి పట్టుకుని తీసుకెళ్తూ, ఇది కట్టినంత మాత్రాన పిల్లలు పుడతారా ఏంటి, ఎందుకంత ఫీలవుతున్నావు అని చెప్పి, నేనిలా పట్టుకుంటాను నువ్వు కట్టు అనడంతో ముడివేయబోయింది కాస్త తన వల్ల కాక అక్కడే వదిలేసి కన్నీళ్లతో వెళ్ళిపోతుంటే, ఏయ్ ఏమైంది, అబ్బా దీనికెందుకు ఈ పిల్ల ఇంతలా బాధపడుతుంది అనుకుంటూనే తనే కట్టేశాడు సూర్య. సిరి ఏంటమ్మా ఇది అంటూ తన పక్కకొచ్చింది మంగమ్మ.
బామ్మ అంటూ తనని ఏడుస్తూ పట్టుకుంది సిరి. జరిగిందే తలుచుకుని ఎన్నాళ్ళిలా బాధపడతావే? మంచో చెడో పెళ్లి చేసుకున్నావు. నువ్విలా చేస్తుంటే అబ్బాయికి అనుమానం రాదా? పద, కళ్ళు తుడుచుకో అంటూ తీసుకెళ్ళింది. ఏమైంది బామ్మా? ఏం లేదు బాబు, కళ్ళల్లో ఏదో పడిందంటేనూ పక్కకొచ్చింది. అవునా? ఆ ఆ ఉయ్యాలా నేను కట్టేశాను బామ్మా. సరే, నేనన్నీ కిందకి తీసుకెళ్తాను, మీరు బట్టలు మార్చుకుని వచ్చేయండి అని చెప్పి బామ్మ వెళ్ళిపోయింది. ఇద్దరి గదులు కొద్దిగా దూరం దూరంగానే ఉన్నాయి. ఏదో ఆలోచిస్తూ వెళ్తున్న సిరిని వెనుక నుండి అలానే కళ్ళార్పకుండా చూస్తున్నాడు సూర్య. కొద్దిగా తడారుతున్న పసుపు బట్టలు, చిన్న క్లిప్పు పెట్టి లీవ్ చేసిన హెయిర్, పసుపు బట్టల్లో కలిసిపోయినట్టున్న సన్నని నడుము చూస్తుంటే బాపు బొమ్మ ప్రాణం పోసుకుని వచ్చినట్టు అనిపించింది సూర్యకి. కాని ఉన్నట్టుండి తనెందుకంత డల్లుగా అయిపోయిందో అర్థం కాలేదు సూర్యకి. చుట్టుపక్కల ఏమీ గమనించకుండా లోపలికెళ్లిన సిరిని అక్కడే ఉన్న ఇద్దరు పోకిరి కుల్లాళ్ళు గమనిస్తూ ఉన్నారు. తనలా లోపలికెళ్లి గడియ వేసుకున్న నిమిషానికే సన్నగా పొడుగ్గా ఉన్న ఒక కర్రని తీసుకుని మెల్లిగా తలుపు కన్నంలో నుండి లోపల వేసిన గడియని శబ్దం రాకుండా పక్కకి తీసేశారు. ఇదంతా తెలియని సిరి నార్మల్గానే డ్రెస్ మొత్తం రిమూవ్ చేస్తుంది. ఆ కుర్రాళ్ళిద్దరూ సంతోషంగా లోపలున్న సిరిని చూడాలనే కాంక్షతో డోర్ తెరిచారు. సరిగ్గా అప్పుడే తలుపు ఓపెన్ చేస్తున్న ఆ కుర్రాడి చేతిని తీయనివ్వకుండా బలంగా ఒక చెయ్యి పట్టుకుంది. గే ఎవట్రాది అంటూ తల తిప్పిన ఆ కుర్రాడు కోపంగా చూస్తున్న సూర్యని చూసి తన కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి భయపడి ఫేక్ నవ్వుతో, అది లోపలెవరో పిలిచినట్టుంటేను ఏంటోనని చూస్తున్నాను అన్నాడు పల్లికిలిస్తూ. సూర్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా తను పట్టుకున్న చేతిని గట్టిగా వెనక్కి బెండ్ చేస్తూ మరో చేత్తో అప్పటికే కొద్దిగా ఓపెన్ అయిన డోర్ని వెనక్కి తిరగకుండానే బయట నుండి గడియ పెట్టేశాడు. ఆ కుర్రాడి చేతిని గట్టిగా వెనక్కి విరుస్తుంటే దాన్ని తట్టుకోలేక అతను గట్టిగా అరుస్తుంటే మరొకరు పాడిపోవడానికి వెనక్కి తిరగగానే వాడు వెళ్లకుండా కాలర్ పట్టుకున్నాడు సూర్య. సార్ ప్లీజ్ సార్, వదిలేయండి, తెలియక చేశాను అంటుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలానే గట్టిగా వంచుతుంటే చెయ్యి మొత్తం నల్లగా కమిలిపోయింది అతనికి. వాడు తట్టుకోలేక గట్టిగా అరుస్తుంటే చెయ్యి వదిలేసి లాగిపెట్టి గూబ మీద కొట్టాడు. దాంతో నేలకి ఖర్చుపోయాడు వాడు. కాలర్ పట్టుకున్న మరొకరిని అలానే కొద్దిగా పైకి లేపి విసురుగా కింద పడేయడంతో నడుం విరిగి గట్టిగా కేకేశాడు వాడు. ఇద్దరు చేతుల్ని రెండు కాళ్లతో అదింపట్టి నొక్కుతూ, రేయ్, ఆడదాన్ని అలా చూడాలంటే ఇంట్లో మీ అమ్మ కూడా ఉంటుంది, వెళ్ళి చూడు. ఇంకొకసారి గుళ్ళో కనపడ్డట్టు తెలిసిందంటే జాగ్రత్త, వెళ్ళండి అని గట్టిగా అరవగానే బతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ.
అంతలో లోపలున్న సిరికి ఇందాక తను కట్టుకొచ్చి అక్కడ వదిలేసిన పట్టుచీర కనిపించలేదు. సిరి అక్కడికి రావడం ముందే చూసిన ఆ కుర్రాళ్లు తన బట్టలు తీసేసి దూరంగా విసిరిపడేశారు. ఇక్కడే పెట్టాను కదా, ఎక్కడికెళ్ళింది అనుకుంటూ ఆ రూమ్ అంతా చూసింది. కాని ఎక్కడా కనిపించలేదు చీర. అప్పటికే డ్రెస్ మొత్తం రిమూవ్ చేసి ఉండడంతో ఆ తడి చీరని భుజం చుట్టూ కప్పుకొని ఎవరైనా అమ్మాయిలు కనిపిస్తారేమోనని విండో ఓపెన్ చేసింది. అక్కడ సూర్య మాత్రమే అటువైపు తిరిగి నిలబడి ఉన్నాడు. ఇంకెవరూ కనిపించకపోవడంతో సూర్య అంటూ పిలిచింది సిరి. తను బయటికొచ్చేసిందనుకుని ఆ అంటూ తల తిప్పి వెనక్కి చూశాడు సూర్య. కాని తను విండోలో నుండి పిలవడం, చీర భుజం మీద కప్పుకొని ఉండడంతో చప్పున తల తిప్పుకుని ఆ ఏంటి అన్నాడు. నా బట్టలిక్కడ కనిపించడం లేదు సూర్య, ప్లీజ్ బామ్మను ఒకసారి పిలుస్తావా? సరేనంటూ చీర కనపడకపోవడమేంటి అనుకుంటూనే చుట్టూ చూసేసరికి దూరంగా పిట్టగోడ మీద పడేసి ఉన్న చీర కనిపించింది. ఈ ఎదవలు తీసినట్టున్నారు అనుకుని బట్టలు తీసుకొచ్చి సిరి అని పిలుస్తూ డోర్ కొట్టాడు. మెల్లిగా డోర్ ఓపెన్ చేసి తల మాత్రం బయటికి పెట్టి చూడగానే సూర్య అటువైపుకు తిరిగి చీర పట్టుకున్న చెయ్యి మాత్రం లోపలికి పెట్టి చీర అందివ్వడం చూసి తన వైపు ఒకసారి చూసి చీర తీసుకుంది సిరి. తనొచ్చే వరకు అక్కడే నిలబడి ఉండి ఆమెను తీసుకుని ఆమెతో సహా కిందకొచ్చాడు సూర్య. వచ్చేశారా, ఇక వెళ్దామా? నీరసంగా సరే బామ్మ అంటుంటే ఒక్క నిమిషం బామ్మ, ఇప్పుడే వస్తాను అని వెళ్ళి వేడివేడిగా తీ టీ తీసుకొచ్చాడు సూర్య. వాళ్ళ బామ్మ మీద తలవాల్చుకుని పడుకుంది కాస్త టీ స్మెల్ తగలగానే నవ్వుతూ కళ్ళు తెరిచింది సిరి. టీ అడిగావు కదా, తీసుకో. కప్ తీసుకుంటూనే thank you అంటూ సిప్ చేస్తుంది. మీరు కూడా తీసుకోండి బామ్మగారు అని ఆవిడికి కూడా ఇచ్చి తను తాగుతుంటే మొత్తానికి నాకు మంచి మనవడు దొరికాడు అంటూ సూర్య హెయిర్ని చేత్తో నిమురుతుంటే నేను మంచోన్నా బామ్మగారు అని నవ్వుతూ అడిగాడు సూర్య. కాదా మరి, నా మనవరాలు నీరసంగా అడిగిందని గుర్తు పెట్టుకుని మరీ తెచ్చిచ్చావు, అది చాలదా నువ్వేంటో నాకు తెలియడానికి? బామ్మ నువ్వు పొరపడ్డావు, నాకు కూడా తాగాలనిపించి తీసుకొచ్చాను. ఆ అదేలే అని నవ్వుకుంది మంగమ్మ. కోపంగా ఇక నీ పొగడ్తల కార్యక్రమం ఆపితే వెళ్దాం అంటూనే కారులో వెళ్లి కూర్చుంది సిరి. దాంతో కార్ స్టార్ట్ అయింది. బామ్మ ఇంకన్నీ అయిపోయినట్టే కదా, వెళ్ళంగానే నిద్రపోవాలి. ఆ బాగా నిద్రపో బాబు, రాత్రికి ఇక ఎటూ నిద్రుండదుగా అంటుంటే ఇద్దరూ ఒకేసారి నిద్ర ఉండదా, ఎందుకు బామ్మ? ఎందుకేమిటే, సాయంత్రం మీ ఇద్దరికీ బంతులాట, తర్వాత శోభనం ఏర్పాటు చేయించాను అనగానే ఇద్దరూ ఒకేసారి ముఖాలు చూసుకున్నారు. సిరికి ఎలా తప్పించుకోవాలో కూడా అర్థం కాకుంటే సూర్య మాత్రం ముందుకు వంగి నిజంగానా బామ్మగారు ఈరోజే ఏర్పాటు చేస్తారా అని అడుగుతుంటే సిరి కంగారు పడుతూ వీడేంటి ఇలా అడుగుతున్నాడు, కొంపతీసి ఇది యాక్టింగ్ అని మర్చిపోయి జీవించేస్తున్నాడా అని భయంగా అతని వైపు చూసింది సిరి.